ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణ పీపీపీ విధానం దుర్మార్గమని వైఎస్ఆర్సీపీ పార్టీ లీగల్ సెల్ జిల్లా అధ్యక్షులు న్యాయవాది ఆదిత్య ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమం చేపడతామని కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరించారు. పేదలకు వైద్య విద్య, ప్రజలకు మెరుగైన వైద్యం అందించేందుకు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అప్పటి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి 17 ప్రభుత్వ వైద్య కళాశాలలను మంజూరు చేయించారని గుర్తు చేశారు. ఇందులో 5 కళాశాలలు ప్రారంభించారని అన్నారు. మిగిలినవి వివిధ దశల్లో నిర్మాణాలు జరుగుతున్నాయని అన్నారు. ఇటువంటి తరుణంలో చంద్రబాబు నేతృత్వంలోని కూటమి సర్కార్ నూతన మెడికల్ కాలేజీల నిర్వహణ చేపట్టలేమని, వాటిని ప్రైవేటీకరించాలని పీపీపీ విధానం తీసుకువచ్చిందని మండిపడ్డారు. గతంలోనూ ప్రైవేట్ వైద్య కళాశాలలను తీసుకురావాలని చూస్తే పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగాయని, అప్పటి సీఎం జనార్దన్ రెడ్డి రాజీనామా చేయాల్సి వచ్చిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో YSRCP party legal cell town అధ్యక్షుడు పితాని శ్రీనివాస్, పార్టీ న్యాయవాదులు గెద్దాడ వెంకటేశ్వరరావు, కె శ్రీనివాసరావు, గెద్దాడ వెంకట దుర్గా ప్రసాద్, కేతా శ్రీనివాస్, నాగేంద్రరాజు, కిషోర్, సూర్యకళ, ఎస్ఆర్ కలిదిండి తదితరులు పాల్గొన్నారు.
17 మెడికల్ కాలేజీల్లో 10 మెడికల్ కాలేజీలని ప్రైవేటైజ్ చేయడానికి పూనుకున్నారు. ఈ 17 మెడికల్ కాలేజీలో కూడా 5 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ ప్రారంభమైపోయి అడ్మిషన్స్ కూడా తీసుకున్నారు 750 మంది. అది కాకుండా ఈ 2 కాలేజీలు సిద్ధంగా ఉన్నాయి, మిగతా కాలేజీలు వివిధ దశల్లో ఉన్నాయి. ఈ స్టేజ్లో పీపీపీ పద్ధతుల్లో ఇది ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం వల్ల స్థానికంగా ఉండే ప్రజలకి ఆసుపత్రికి దూరం అవుతుంది, ఖర్చుల భారం అవుతుంది. అంతేకాకుండా విద్యార్థులు కూడా వాళ్ళు నష్టపోతారు, వాళ్ళు ఆర్థికంగా కూడా నష్టపోతారు. అసలు ఫ్రీ ఉచిత విద్య, ఉచిత వైద్యం అనేది రాజ్యాంగం కల్పించిన హక్కు. కేవలం 6,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే ఈ రాష్ట్రానికి బోల్డంత వనరులు, అంటే ఈ అంతా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కొన్ని వందల ఎకరాలు, ఇంచుమించు 850 ఎకరాల భూమి వీటి కోసం కేటాయించబడింది. ఇవన్నీ కూడా ప్రైవేటైజ్ చేయడం వల్ల ప్రైవేట్ ఆస్తులుగా అయిపోతాయి తప్ప పబ్లిక్ ఉపయోగం, ఈ పబ్లిక్ ఆస్తుల్ని పెంచాలి తప్ప మరొకటి ఏమీ కాదు. కాబట్టి మేమందరూ కూడా దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఈ 6,000 కోట్లు ఖర్చు పెట్టడం అనేది ప్రభుత్వానికి పెద్ద పని కాదు. ఎందుకంటే గతంలో ఎన్నో పథకాలు లాస్ట్ 24-25లో చాలా పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే సంక్షేమ పథకాలు ఇచ్చారో ఏవి కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వడం జరగలేదు. ఆ డబ్బంతా కూడా ప్రభుత్వం దగ్గరే ఉంది. ఎందుకంటే అందులో ఒకటి లానేస్తాం, మా న్యాయ విద్యార్థులకి కొత్తగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు 5,000 రూపాయలు ప్రతి నెల కూడా ఇచ్చే ఏర్పాటు చేశారు స్టైఫండ్ కింద. దాన్ని కూటమి ప్రభుత్వం ఎన్నికల వాగ్దానంలో దాన్ని డబల్ చేస్తాను, 10,000 చేస్తాను అని చెప్పి మాట ఇచ్చారు. కానీ అది 10,000 చేయలేస్తారు కదా, 5,000 కూడా ఇవ్వలేదు. సో ఇలాంటి ఇవ్వని పథకాలు, అలాగే విద్యా దీవెన కానీ వసతి దీవెన, ఇలా ఎన్నో పథకాలు డబ్బు, వాహనమిత్ర కానీ ఇంకా గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి. అది కాకుండా మీరు అందరూ చూసే ఉన్నారు, ఈ కేవలం 15 నెలల్లో ఇంచుమించుగా లక్షల కోట్లు అప్పులు తెచ్చారు. కాబట్టి డబ్బు గవర్నమెంట్ దగ్గర డబ్బు లేక వీటిని ప్రైవేటైజ్ చేయడం కాదు, ప్రైవేటు వ్యక్తులకు లాభం చేయడానికి మొదటిది. రెండు, ఈ 17 మెడికల్ కాలేజీలు పెట్టడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారి యొక్క స్థానం సుస్థిరమవుతుందనే ఒక భయం, కేవలం భయంతో ఈ తప్పుడు పని చేస్తున్నారు. ఈ తప్పుడు విధానాన్ని ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలి. ప్రభుత్వం కాలేజీలన్నీ కూడా ప్రభుత్వ ఆసుపత్రులు ప్రభుత్వమే నడపాలి.
సూర్యకళ అడ్వకేట్, కాకినాడ. ఈరోజు మరి మనోహర్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు మేము కాకినాడలో ఉన్నటువంటి అడ్వకేట్స్ అందరం కూడా ర్యాలీగా వచ్చి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ రద్దు చేయాలి అనే అంశంపై మేము కలెక్టర్ గారికి వినతి పత్రాన్ని అందజేయడానికి వచ్చాము. మరి పేదవాళ్ళు విద్య, వైద్యం అనేది పేదవాళ్ళ హక్కు. మరి వాటిని 17 మెడికల్ కాలేజెస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన 17 మెడికల్ కాలేజెస్ చాలా స్థలాల్ని మరి సేకరించి అతి కష్టం మీద ఆ పేదవాళ్ళకి వైద్యం అనేది చదువుకోవాలి, పేద పిల్లలు డాక్టర్స్ కావాలనే ఉద్దేశంతోని ఈ ఎంతో శ్రమతో కూడినటువంటి పని, అదే విధంగా ఖర్చుతో కూడిన పని. ఆయన అంత కష్టపడి 17 కాలేజెస్ మరి నిర్మాణానికి ఎంతో కృషి చేశారు. అందులో కొన్ని కాలేజెస్ కూడా ఇప్పుడు నడుస్తూ ఉన్నాయి. చాలా మంది పేద ప్రజలు మరి వైద్య వృత్తిని చేపట్టడం జరిగింది. అదే ఇప్పుడు చాలా మంది అంటే ఒకటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళ యొక్క వెల్ఫేర్ కోసం ఆయన చేశారు, అది చేశారు. కానీ దాన్ని మొత్తం నిర్మూలన చేయడానికి ఈ ప్రస్తుతం చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ విధంగా ప్రైవేటీకరణ అనేది చేయడం పేదవాళ్ళు ఖర్చుతో కూడిన పని. ఆ వైద్యం అనేది డాక్టర్స్ గా చదవలేరు. అదే విధంగా ఎంతో మంది పేదవాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవడానికి మరి చాలా విపరీతమైన ఖర్చుతో కూడిన పని. ఇవన్నీ కూడా ఆయన 17 కాలేజెస్ చేపట్టారు. ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ చేయకుండా ప్రభుత్వమే చేపట్టి వాటిని కొనసాగించాలని మా తరపున మేము చెప్తున్నాము. అదేవిధంగా ప్రభుత్వం పేదవాళ్ళకి ఏం చేయాలన్నది ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కక్ష సాధింపు చర్యగా చేయకుండా ప్రభుత్వం పేదలకి ఏ విధంగా మరి సాయం చేయాలి, ఏ విధంగా ఇంకా పథకాలు చేపట్టాలని ఆలోచించండి. ఇప్పటికే అసెంబ్లీలో మరి ప్రతిపక్ష పార్టీ లేకుండా కూడా పరిపాలన చేస్తున్నారు. మరి ఏ విధమైనటువంటి ఎదురు అడగడానికి కూడా లేకుండా చేస్తున్నారు. కానీ పేదవాళ్ళకి ఉచితమైనటువంటి విద్య, వైద్యం అందించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ సూర్యకళ అడ్వకేట్, కాకినాడ.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి.
వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా. ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణ, పీపీపీ విధానం పునరాలోచించాలని డిమాండ్. కాకినాడలో డీజే టిల్లు ఫేమ్ నటి నేహా శెట్టి, ప్రియాంక సందడి. కాకినాడలో 17వ బ్రాంచ్ అతిపెద్ద లగ్జరీ వెండి ఆభరణాల సంస్థ గోయాస్ ప్రారంభం. దేవాలయం వంటి అసెంబ్లీలో హిందూపురం ఎమ్మెల్యే సినీ నటుడు బాలకృష్ణ వ్యాఖ్యలు సిగ్గుచేటు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు దాడిశెట్టి రాజా. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.